హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. మీరు సినిమా లవర్స్ అయితే ఈ వీడియో మీకు ఖచ్చితంగా సూపర్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీరు టాలీవుడ్ ఫ్యాన్ అయినా, బాలీవుడ్ ఫ్యాన్ అయినా ఒక్కసారి ఈ స్టోరీ వినండి. ఒకప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా ఆకాశాన్ని అంటిన ఇలియానా డి'క్రజ్ సడన్గా సినిమాల నుంచి ఎందుకు దూరమైంది? ఆమె కెరీర్ ఎందుకు ఆగిపోయింది? అటిట్యూడ్ ఇష్యూస్, రిలేషన్షిప్ కాంట్రవర్సీలు లేదా వేరే ఏదైనా రహస్యముందా? ఈ వీడియోలో ఇలియానా జర్నీని పూర్తిగా డీప్గా ఎక్స్ప్లోర్ చేద్దాం. సో రెడీనా? Let's get started. ముందుగా ఇలియానా ఎవరు? ఆమె టాలీవుడ్లో ఎలా స్టార్ అయింది? 2006లో దేవదాసు సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చిన ఇలియానా తన మొదటి సినిమాతోనే అందరి దృష్టిని ఆకర్షించింది. ఆమె అందం, నటన, డాన్స్ అన్నీ కలిసి ఆమెను ఒక రాత్రిలో స్టార్గా మార్చాయి. దేవదాసు సినిమా సూపర్ హిట్ కావడంతో ఇలియానా ఒక్కసారిగా టాప్ హీరోయిన్ లిస్ట్లోకి వచ్చేసింది. ఆ తర్వాత పోకిరి, జల్సా, కిక్, జులై వంటి బ్లాక్బస్టర్ సినిమాలతో ఆమె టాలీవుడ్లో తిరుగులేని స్టార్ అయిపోయింది. అయితే ఫ్రెండ్స్, ఇలియానా ప్రత్యేకత ఏంటంటే ఆమె ఒక్క టాలీవుడ్లోనే కాదు, తమిళ్, కన్నడ, బాలీవుడ్ ఇండస్ట్రీల్లో కూడా తన సత్తా చూపించింది. ముఖ్యంగా పోకిరి సినిమాలో మహేష్ బాబుతో ఆమె కెమిస్ట్రీ అప్పట్లో యూత్లో హల్చల్ చేసింది. ఆమె స్టైల్, గ్లామర్, స్క్రీన్ ప్రెజెన్స్ అన్నీ ఆమెను టాలీవుడ్లో ఒక ఐకాన్గా నిలబెట్టాయి. అంతేకాదు, ఆమె ఒక సినిమాకి 1 కోటి రూపాయల పారితోషికం తీసుకున్న మొదటి హీరోయిన్గా రికార్డు సృష్టించింది. ఆ రోజుల్లో ఇది చాలా పెద్ద విషయం ఫ్రెండ్స్. కానీ ఇంత పెద్ద స్టార్డమ్ ఉన్న ఇలియానా ఒక్కసారిగా టాలీవుడ్ నుంచి ఎందుకు దూరమైంది? ఇక్కడే స్టోరీలో ట్విస్ట్ స్టార్ట్ అవుతుంది. 2012లో ఇలియానా బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఆమె మొదటి బాలీవుడ్ సినిమా బర్ఫీ. రణబీర్ కపూర్, ప్రియాంక చోప్రాలతో కలిసి చేసిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. బర్ఫీలో ఆమె నటనకు క్రిటిక్స్ నుంచి కూడా మంచి ప్రశంసలు వచ్చాయి. అయితే ఈ సినిమా తర్వాత టాలీవుడ్ నుంచి ఆమెకు ఆఫర్లు తగ్గాయి. ఎందుకు? ఇలియానా స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పిన ప్రకారం బర్ఫీ తర్వాత చాలామంది ఆమె బాలీవుడ్కి షిఫ్ట్ అయిపోయిందని భావించారు. దీంతో సౌత్ ఇండస్ట్రీలో ఆమెకు ఆఫర్లు తగ్గిపోయాయి. అయితే ఇది ఒక్కటే కారణమా? కాదు ఫ్రెండ్స్. ఇలియానా టాలీవుడ్ నుంచి దూరం కావడానికి ఇంకా చాలా రీజన్స్ గురించి డిస్కషన్స్ జరిగాయి. ముందుగా ఆమె అటిట్యూడ్ గురించి కొన్ని రూమర్స్ వచ్చాయి. ఇండస్ట్రీలో కొంతమంది ఆమె బిహేవియర్, సెట్స్లో ప్రొఫెషనల్గా ఉండటం గురించి కామెంట్స్ చేశారు. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఆమె కొంత ఎక్కువ డిమాండింగ్గా ఉండేదని, డైరెక్టర్స్తో కొన్ని సందర్భాల్లో సరిగ్గా కోఆపరేట్ చేయలేదని టాక్ వచ్చింది. కానీ ఇవన్నీ రూమర్స్ మాత్రమేనా, లేక నిజంగా ఏదైనా జరిగిందా? ఇది ఇప్పటికీ ఒక మిస్టరీ. ఇక ఇలియానా జీవితంలో రిలేషన్షిప్ కాంట్రవర్సీలు కూడా ఆమె కెరీర్పై ప్రభావం చూపాయని కొంతమంది అంటారు. ఆమె పర్సనల్ లైఫ్ గురించి మీడియాలో చాలా గాసిప్స్ వచ్చాయి. ముఖ్యంగా ఆమె ఆస్ట్రేలియన్ ఫోటోగ్రాఫర్ ఆండ్రూ నీబోన్తో రిలేషన్షిప్ గురించి చాలా చర్చ జరిగింది. 2019లో వీరిద్దరూ బ్రేకప్ చేసుకున్నారని వార్తలు వచ్చాయి. ఆ తర్వాత 2023లో ఇలియానా తన మొదటి బిడ్డకు జన్మనిచ్చింది.
ఈ విషయం కూడా ఆమె సినిమా కెరీర్పై ఫోకస్ తగ్గడానికి ఒక కారణంగా చెప్పబడింది. అయితే ఫ్రెండ్స్, ఇలియానా స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్లు ఆమె ఎప్పుడూ సౌత్ సినిమాలకు దూరం కావాలని అనుకోలేదు. ఆమె చెప్పిన ప్రకారం, నాకు సరైన స్క్రిప్ట్లు రాలేదు, అందుకే సౌత్లో సినిమాలు తగ్గాయి. ఇది నిజమేనా, లేక ఇండస్ట్రీలో ఆమెకు సరైన అవకాశాలు ఇవ్వలేదా? ఈ ప్రశ్నకు సమాధానం ఇప్పటికీ స్పష్టంగా లేదు. ఇక ఇలియానా టాలీవుడ్లో చివరి సినిమా అమర్ అక్బర్ ఆంటోనీ. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పెద్దగా ఆడలేదు. దీంతో ఆమె టాలీవుడ్లో ఆ స్థాయిలో మళ్లీ కనిపించలేదు. కొంతమంది ఆమె గ్లామర్ తగ్గిపోయిందని, ఆమె మార్కెట్ డౌన్ అయిందని కామెంట్స్ చేశారు. కానీ ఇలియానా లాంటి టాలెంటెడ్ యాక్టర్కి ఇది నిజంగా జరిగిన విషయమా, లేక ఇండస్ట్రీలోని కొన్ని డైనమిక్స్ ఆమెను వెనక్కి నెట్టాయా? ఇక ఇలియానా పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడితే, ఆమె ఎప్పుడూ తన జీవితాన్ని పబ్లిక్గా ఎక్కువగా షేర్ చేయడానికి ఇష్టపడలేదు. ఆమె బాడీ షేమింగ్ గురించి కూడా ఓపెన్గా మాట్లాడింది. సోషల్ మీడియాలో ఆమె లుక్స్, బాడీ గురించి చాలా ట్రోలింగ్ జరిగింది. అయినా ఆమె బాడీ పాజిటివిటీ గురించి మాట్లాడుతూ తనను తాను ఎంకరేజ్ చేసుకుంది. ఇది ఆమె స్ట్రాంగ్ పర్సనాలిటీని చూపిస్తుంది కదా. ఇప్పుడు ఇలియానా జీవితంలో కొత్త ఫేజ్ స్టార్ట్ అయింది. 2023లో ఆమె ఒక బాబుకు జన్మనిచ్చింది మరియు ఇప్పుడు తన ఫ్యామిలీ లైఫ్ పై ఫోకస్ చేస్తోంది. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఆమె యూఎస్ఏలో సెటిల్ అవ్వాలని ప్లాన్ చేస్తోందని వార్తలు వచ్చాయి. కానీ ఆమె అభిమానులకు ఒక గుడ్ న్యూస్, ఆమె ఇంకా యాక్టింగ్ను పూర్తిగా వదిలేయలేదు. 2024లో దో ఔర్ దో ప్యార్ అనే బాలీవుడ్ సినిమాతో ఆమె మళ్లీ కనిపించింది. అంటే ఆమె కెరీర్లో ఇంకా ఏదో ఒక స్పార్క్ ఉందని అర్థం కదా. అయితే టాలీవుడ్లో ఆమె మళ్లీ కనిపిస్తుందా? ఇది ఇప్పుడు అందరి మదిలో ఉన్న ప్రశ్న. ఆమె లాంటి టాలెంటెడ్ యాక్టర్ని మళ్లీ తెలుగు సినిమాల్లో చూడాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఒకవేళ ఆమె తిరిగి వస్తే గతంలో లాంటి స్టార్డమ్ మళ్లీ వస్తుందా, లేక కొత్త హీరోయిన్స్ డామినేషన్లో ఆమె పాత గ్లోరీని సాధించలేదా? ఈ ప్రశ్నలకు సమాధానం టైం మాత్రమే చెప్పగలదు. సో ఫ్రెండ్స్, ఇలియానా టాలీవుడ్ నుంచి దూరం కావడానికి ఒక్క కారణం కాదు, చాలా కారణాల కాంబినేషన్ అని చెప్పవచ్చు. బాలీవుడ్కి షిఫ్ట్ అవ్వడం, సరైన స్క్రిప్ట్లు రాకపోవడం, పర్సనల్ లైఫ్ చేంజెస్, రూమర్స్, కాంట్రవర్సీలు, ఇవన్నీ కలిసి ఆమె కెరీర్ని ఒక మలుపు తిప్పాయి. కానీ ఇలియానా లాంటి టాలెంట్ ఎప్పటికీ అదృశ్యం కాదు. ఆమె మళ్లీ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తుందని ఆశిద్దాం. ఇది ఫ్రెండ్స్, IleanaDCruz Tollywood journey గురించి మనం మాట్లాడుకున్న స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రాబోయే వీడియోలను మిస్ కాకుండా చూసుకోండి. కామెంట్స్లో ఇలియానా గురించి మీరు ఏమనుకుంటున్నారో, ఆమె మళ్లీ టాలీవుడ్లో కనిపిస్తే ఎలా ఉంటుందో చెప్పండి. మీ అభిప్రాయాలు మాకు చాలా ముఖ్యం. అందరికీ thanks. మళ్లీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye.